నమస్కారం, సిటీ వార్తలకు
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ప్రభుత్వం మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయంలో స్థానిక పోలీస్ స్టేషన్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. స్థానిక జెడ్పీహెచ్ఎస్ఎస్ స్కూల్ నందు విద్యార్థులతో స్థానిక సినిమా హాల్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రం సాధించుకున్న మహనీయుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కారేపల్లి CI Tirupati Reddy, SI Rajaram, MRO Sampath, మండల special officer Ajay Kumar, incharge MPDO Ramesh, MPO Parveen Kaiser, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
महात्मा गांधी की
भारत माता की
जय।
మా సిబ్బందికి, ముఖ్య అతిథి వచ్చినటువంటి మా సీఐ గారికి, మిత్రులందరికీ, మన టీచర్లందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా thank you sir.
స్వాతంత్ర్యంతో సంబంధించి దాని యొక్క లక్ష్యం ఏదైతుందో తప్పకుండా అందరూ ఐకమత్యంగా ఉంటూ దేశం యొక్క ప్రతిష్టను పెంచాలని కోరుకుంటూ.
Okay okay.
జై జవాన్, జై జవాన్, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు జై. బలో స్వతంత్ర భారత్ కి, జై బలో స్వతంత్ర భారత్ కి. घर घर तिरंगा, घर घर तिरंगा।
భారత్ మాతా కీ! భారత స్వాతంత్ర్యం, భారత స్వాతంత్రం! అమర వీరులకు, అమర వీరులకు జై! బలో స్వతంత్ర భారత్ కి, జై బలో స్వతంత్ర భారత్ కి.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమున తరంగ తవ శుభ నామే జయ గాథ జనగణ మంగళదా. జయ హే జయ హే జయ.
జయ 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 హే.
రెపరెపలాడుతుంది మన జెండా. అది సగం పెట్టుకోండి మళ్ళీ. ఎందుకంటే జూనియర్ కాబట్టి నెక్స్ట్ టైం వస్తుంది. కొబ్బరికాయలు ఇప్పిస్తే ఏమైంది? 10 తర్వాత కొట్టండి. చేతులు కొట్టినా? చేతులు కొట్టి. నా కొబ్బరికాయ తేలే మరి. రెండు మీకే వచ్చినాయి. జూన్ మీకే వచ్చింది, ఇది మీకే వచ్చింది.
ఇది పైకి గుంజండి. పైకి గుంజండి. ఇది గుంజండి, గుంజు, గుంజు.
ఆడికి పోయినాక
పోయిన తర్వాత ఇది గట్టిగా పట్టుకొని చేతితో.
అది రైట్.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.